హాయ్ అండి, ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది, ఓటింగ్ స్టార్ట్ అయ్యింది. ఈసారి ఎలిమినేషన్ ఎవరు, ఆడియన్స్ ఎవరికి ఈసారి చెక్ పెడదాం అనుకుంటున్నారు, అలానే ఎవరి ఓటింగ్ టాప్లో ఉంది, దీని మన వీడియో డీటెయిల్గా చూడండి. మీ ఓట్ ఎవరికో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో కూడా మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Let us start అండి. ఇవాళ అఫ్ కోర్స్ టాప్లో ఎవరుంటారు అంటే ఈ ఉన్న వాళ్ళల్లో మ్యాక్సిమము Tanuja, అట్లానే కళ్యాణ్, వీళ్ళకి ఓటింగ్ బ్రహ్మాండంగానే పడింది. నో డౌట్ వీళ్ళ బయట వీళ్ళ ఫ్యాన్స్ యాక్టివ్గా ఉన్నారు కాబట్టి, అలానే కొంత ఇమేజ్ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కొంత Tanuja, కళ్యాణ్ ఈ బాండింగ్ గురించి కొంత ఈ రచ్చ జరుగుతుంది కాబట్టి ఆ ఫ్యాన్స్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక లీస్ట్లోకి వస్తే కనుక కన్ఫర్మ్గా రాము చేసిన ఒక పని రాముని సేవ్ చేస్తుంది నో డౌట్ ఇక్కడ. ఎందుకంటే రాము గత కొన్ని వారాల నుంచి నిజం చెప్పాలంటే తను అనుకున్న దానికన్నా కూడా సేవ్ అవుతున్నాడు. నిజంగా రాము ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితిలో ప్రతిసారి కూడా రాము సేవ్ అయ్యాడు. మేబీ రాముకి బయట నేను ఫ్యాన్స్ ఎక్కువ లేరని చెప్పాడు, ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి సేవ్ అవుతున్నాడు. కానీ కొద్దో గొప్ప కొంత రాము మీద ఇంకా సాఫ్ట్ ఇమేజ్ అనేది ఉండటము, ఇంకొక వ్యక్తి మీద నెగిటివ్ ఉండటము, దానివల్ల కొంత రాముకు అది ప్లస్ అవుతుంది అనమాట. కాబట్టి ఈసారి రాము చేసిన ఒక స్ట్రాటజికల్గా గౌరవ్ని ఎలిమినేషన్ నామినేషన్లోకి తీసుకురావటం అన్నది చాలా స్మార్ట్ మూవ్ అది. ఎందుకంటే గౌరవ్ గనక లేకపోయినట్టయితే ఆల్రెడీగా సాయి కూడా లేడు, సాయికి ఇమ్యూనిటీ వచ్చింది తప్పించుకున్నాడు. కనుక రా రాము కనుక కన్ఫామ్గా దీనిలోకి వచ్చేస్తే కనుక రాముకి మంచి ప్రమాదం అయ్యేది, డేంజర్ అయ్యేది. సో అదంతా మైండ్లో పెట్టుకొని గౌరవం లాగేశాడు. Final end of end of the day ఫ్రెండ్షిప్లు ఇవన్నీ కావు. ఎందుకంటే నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ప్లస్ వీళ్ళంతా ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ముందుకెళ్ళడానికి ట్రై చేస్తారు. ఆ స్ట్రాటజీలోనే రాము గౌరవం లాగడం జరిగింది. సో మొత్తం మీద గౌరవ్కి చాలా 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 పెద్ద డేంజరే అని చెప్పాలి. మరి ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారు? నిజంగా గౌరవ్ని ఇది చేస్తారా అంటే మనకి ఇప్పుడు మనం జనరల్గా అనఫీషియల్ పోల్స్ కనుక చూస్తే, డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్లో కనుక చూస్తే కళ్యాణ్, Tanuja, సంజన, రీతు, రాము, గౌరవ్, డెమను, అలానే మాధురి గారు. అంటే ఇప్పుడు మనకున్న జరుగుతున్నవి. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మనం అనుకున్న నా లెక్క ప్రకారం నేనేమనుకుంటున్నానంటే ఆల్మోస్ట్ గౌరవ్ మనకి లాస్ట్లో ఉంటాడు అని ఒక ఫీలింగ్ నాకు. కొంతమంది ఏమంటారు డెమన్ పవన్, డెమన్ పవన్కి మంచి ఎపిసోడ్ ఇది. ఎందుకంటే ఫిజికల్ టాస్క్లు ఎరగదీస్తున్నాడు ఇక్కడ లైవ్ నుంచి, కాబట్టి డెమన్ పవన్కి అవకాశం లేదు. ఇక మాధురి గారు, మాధురి గారు తన తనంతట తానే నేను ఉండను ఇంకా వెళ్ళిపోతాను అన్నది. మాధురి గారి ఎలిమినేషను ఆమె అనుకుంటే ఉంటుంది, ఆమె అనుకోకపోతే ఉండదు, అంతే. ఏం సార్ అలా చెప్తున్నారు అంటే, మాధురి గారు నిజంగా ఎమోషనల్గా బరస్ట్ అయిపోయి గనక బయట ఉన్న తన వాళ్ళకి ఇండైరెక్ట్గా గనక నేను ఉండను అనుకుంటే అయిపోయింది ఎలిమినేషనే. లేదు నేను ఉండాల్సిందే అనుకుంటే ఎలిమినేషన్ ఆపగలిగే సత్తా మాధురి గారి ఫ్యాన్స్కి, మాధురి గారి సపోర్టర్స్కి బయట ఉంది. కాబట్టి మాధురి గారి యొక్క ఎలిమినేషన్ మన చేతుల్లో కన్నా ఆమె చేతుల్లోనే ఉంది. ఉండటము ఉండకపోవడం అన్నది ఆమె విషయమే. ఎమోషనల్గా ఇక నేను ఉండలేను, ఇక్కడ బయటికి వెళ్తేనే కరెక్ట్ అనుకున్న ఒక ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఆమెకు వచ్చేసింది. నేను వెళ్ళిపోతాను బయటికి అని కూడా ఆమె డిసైడ్ అయిపోయింది ఆమె. కాబట్టి అలా అనుకుంటే వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపిస్తే నో డౌట్ బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చేసే అంటారు, వాళ్ళు కన్ఫామ్గా అయిపోయింది. లేదు ఉండాలి అనుకుంటే కనుక బయట ఉన్న వాళ్ళు గట్టిగానే ప్రయత్నిస్తారు, వాళ్ళ టీము వాళ్ళ సపోర్టర్స్ ఉంచగలిగే అంత స్టామినా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు. కాబట్టి ఆమె చేతుల్లోనే ఉంది అది. ఆమె కొంత కొంత డల్ అయ్యారనే చెప్పాలి. కొద్దిగా ఇవన్నీ గొడవలు ఇవన్నీ ఆవిడ కొంత స్ట్రాటజికల్గా పెద్ద పెద్ద మైండ్ గేమ్తో ఆమె ఆడటానికి అన్ని అంత మైండ్ గేమ్తో ఉన్నా ఆమె కొంత ఎక్కడో ఆమెలో కూడా ఒక సెన్సిటివ్ హార్ట్ ఉన్నది. ఆ మాట వరకు అలా ఉన్నా లోపల ఒక సున్నితమైన మనస్తత్వం ఉంది ఆమెకి. ఆ మాట కఠినంగా ఉన్న సందర్భానుసారంగా ఆమె మాట్లాడే కొన్ని మాటలు బాగానే ఉంటాయి. కానీ ఎక్కడో కొంత ఆట కూడా గేమ్ ఆడుతుంది ఆమె, నో డౌట్. కానీ ఏంటంటే ఇంటికి దూరంగా ఉండటం అనేది కొంత ఇలాంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరమైన వాతావరణమే. ఇన్ కేస్ అలా కానుక మాధురి కాకుండా కనుక ఉంటే నెక్స్ట్ డేంజర్ జోన్లో ఉండేది మాత్రం పక్కాగా డెమనే. ఇక పైన నువ్వా నేనా అనే టా టాప్లో ఉంటుంది మాత్రం Tanuja కళ్యాణ అనేది ఒక పోటాపోటీ. ఎందుకంటే కళ్యాణ్కి కొంత ఫ్యాన్స్ ఉన్నారు, కొంత యూత్ కూడా అట్రాక్ట్ అవుతున్నారు, Tanuja కి తన ఫ్యాన్స్ యాక్టివ్గానే ఉంటున్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక చాలా ఇష్యూ జరుగుతూ ఉంది. కానీ సీజన్ లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి ఆట యొక్క సినారియో మారుతూ ఉంది. సో ప్రజల్లో కూడా డిఫరెంట్ ఒపీనియన్స్ అనేవి మారుతూ ఉంటాయి. సీజా వెళ్ళిన దగ్గర నుంచి కన్ఫర్మ్గా కళ్యాణ్ని తన వైపు తిప్పుకోగలుగుతుంది. అలానే Tanuja కళ్యాణ్ అనే టాపిక్ని డైల్యూట్ చేసే అవకాశం అయితే ఇస్తుంది. అది కొంత కలిసి వచ్చే అంశమే కళ్యాణ్కి కూడా, అది కొంత కలిసి వచ్చే అంశమే, కొంత మళ్ళీ ఒక రకమైన ఆలోచన కూడా. ఎందుకంటే ఇప్పటిదా మొన్నటిదాకా బాండింగ్ నుంచి దూరపడటానికి ట్రై చేస్తూనే ఉన్నాడు, అలానే ఆ బాండింగ్లో ఉండడానికి ఇంట్రెస్ట్ చూపించాడు. ఇప్పుడు క్లియర్గా సీజా వెళ్ళి బయట జరిగిందంతా క్లియర్గా తనకు చెప్తుంది కాబట్టి ఆ పాయింట్లో దూరం అవుతున్నాడు కావాలనో, లేకపోతే సీజా తనకి దగ్గర తీసుకొని తన తన ఆట కోసమో, లేదా అందరూ కలిసి ఆడటానికి డెమన్, కళ్యాణ్, మళ్ళీ రీతు, అలానే ఇటు పక్క సీజా వీళ్ళందరూ మళ్ళీ కలిసి ఆడుతున్నారు. ఎవరినైతే బాండింగ్స్ బాండింగ్స్ అనుకుంటున్నారు ఇప్పుడు అదే బాండింగ్స్తో వీళ్ళు ముందుకెళ్తే ట్రై చేస్తున్నారు కదా అని ఒక సినారియో స్టార్ట్ అయింది అనమాట. సేమ్ అట్లానే Tanuja వైపు కూడా ఇప్పుడు ఏదైతే Bharani గారు వచ్చిన దగ్గర నుంచి కొంత పొసెసివ్నెస్, మళ్ళీ దివ్య Tanuja వాళ్ళ మధ్య మళ్ళీ ఒక చిన్న క్లాష్ లాగా ఏదో కనపడుతుంది, ఒక చిన్న పొసెసివ్నెస్ కనపడుతుంది దివ్యాలు. దివ్యాకి ఆట సరిగా అర్థం కాలేదా, లేకపోతే ఇంకా తను అంటే డైరెక్ట్గానే Tanuja గారు అడిగేశారు, నా వల్ల నువ్వు బయటికి వెళ్ళేసావా అని చెప్పేసి. అక్కడ దివ్య ఒక అజంప్షన్ చేసుకుంటది.
లేదమ్మా అంటే నాతో మాట్లాడలేదా, నా వల్ల ఏమైనా బ్యాడ్ అయ్యిందా అని. నీ వల్ల బ్యాడ్ అయిందా నా వల్ల బ్యాడ్ అయిందా అనవసరం. మీ ముగ్గురు వల్ల ఒక ఇష్యూ జనరేట్ అయ్యిందని తెలిసినప్పుడు మీ ముగ్గురు మళ్ళీ అదే పంచాయతీ చేస్తే జనాలు చూడ చూసే వాళ్ళకి చండాలంగా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అది కొంత దివ్యాకి అర్థమైతే బాగుండేమో. ఎక్కడో మళ్ళీ ఆ ముగ్గురు మధ్య ఆ చిన్న క్లాష్ అనేది వస్తుంది. అంటే ఎలా అయిపోయిందంటే దివ్య మళ్ళీ తను దాన్ని నేను నామినేట్ చేయాలనుకుంటున్నాను అనే స్థాయికి వెళ్ళింది. జనాలు చెప్తున్నారు కాబట్టి బాండింగ్ బాండింగ్ బ్రేక్ చేయడానికో, లేదా జనాలందరూ ఎక్కువ తను దానికి పాయింట్ చెప్తున్నారు కాబట్టి మనం కూడా పాయింట్ వేసేద్దాం, అలాంటి ఆలోచనే వచ్చింది కళ్యాణ్కి. అందుకే ఏమన్నాడు బర immanuel, ఈ రోజు కూడా నువ్వు కూడా అదే అనుకుంటే Bharani గారు వెళ్ళిపోయింది, మీ ఇద్దరు కలిసి తిరిగారు, కలిసి మాట్లాడుకున్నారు, కలిసి ఆడారు. అలాంటిది ఇప్పుడు కనుక చేస్తే దానికి వ్యాలిడ్ ఉండదు అనమాట. అది అది దివ్య చేసే అతిపెద్ద మిస్టేక్. అది అది ఒక పంచాయతీ నడుస్తుంది. అట్లానే రీతు డెమన్ మధ్య ఒక టార్చర్ పంచాయతీ నడుస్తుంది. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మధ్యలో నడుస్తూనే ఉంది. బై ఛాన్స్ అదృష్టవశాత్తు ఫిజికల్ టాస్క్లు రావడం, అందులో డెమన్ విజృంభించడం మూలంగా కొంత డెమన్కి పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ ఓటింగ్ బ్రహ్మాండంగానే ఉంటుంది. రీతు కూడా కొంత మాధురి గారు కానీ కొన్ని పాయింట్స్ ఏవైతే ఉన్నాయో తను డిఫెండ్ చేసుకున్న విధానం అన్నది ఎప్పుడు తనకి కొంత కలిసి వచ్చే అంశమే. సో సంజనా గారి మీద ఒక ఫస్ట్లో కొంత నెగిటివ్ ఉన్నా కానీ అందరూ ఎవరు పడితే వాళ్ళు ఆమె మీద నోరు లెగవటం, ఆమె ఇష్టం.